జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలవడంతో సంగారెడ్డి జిల్లా బీరంగూడ గుట్ట కమాన్ వద్ద కాంగ్రెస్ నాయకులు ఆనందోత్సాహాలతో సంబరాలు జరుపుకున్నారు. అమీన్పూర్ కాంగ్రెస్ నాయకులు బాణసంచా పేల్చి విజయోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలే ఈ విజయానికి ప్రధాన కారణమన్నారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ సుధాకర్ యాదవ్, శశిధర్ రెడ్డి, ఇతర కాంగ్రెస్ ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
ఇవాళ సంతోషకరము. ఇవాళ ఈ రోజున ఇవాళ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో మా కాంగ్రెస్ విజయవంతం గెలిచి ప్రజలు మద్దతు పలికినందుకు చాలా సంతోషకరం. కృతజ్ఞతలు తెలుపుతున్నాం జూబ్లీహిల్స్ ప్రజలకు అందరికీ, అన్ని డివిజన్లకు. ఎందుకంటే మన ప్రజాపాలనలో ఆరు గ్యారంటీలు, రేవంత్ అన్న ముఖం, రేవంత్ అన్న నాయకత్వంలో చాలా వరకు ప్రజలు రేవంత్ అన్న ఇక్కడ మొగ్గి మన పాలన మంచిగా ఉందని చెప్తానికి కారణం ఇదే. జూబ్లీహిల్స్ ఎన్నికలు రాబోయే కాలంలో కంపల్సరీ రేవంత్ అన్నకు మద్దతు పలికి అన్ని క్రీమ్ చేస్తుందని మేము కోరుతున్నాం. ఎందుకంటే డబల్ షూటర్ అన్నాడు, త్రిబుల్ షూటర్ అన్నాడు. మా రేవంత్ అన్న ముంగడ ఏది పని చేయదు. ఇంకా అన్ని కారు పోయింది, సెట్ పోయింది, అన్ని ఇంకా ఇంటికే ఇంకా మునిగిపోయినట్టే కారు. ఇంతవరకు మళ్ళా ఏముండదు, భూస్థాపితం అయినట్టే టీఆర్ఎస్. ఇక్కడ ఏదున్నా స్థానిక ఎలక్షన్లైనా ఏదైనా డెవలప్మెంట్ చూసి వెయ్యాలని జనాలను కోరుతున్నాం. రేవంత్ అన్న డెవలప్మెంట్ కోసము చాలా పోరాడుతుండు. మన పటాన్ చెరువు కూడా గల్లీ గల్లీ కూడా డెవలప్మెంట్ చేస్తుండు. చాలా వరకు మనం చెప్పుకోలేకపోతున్నాం. కంపల్సరీ మా సీనన్న నాయకత్వంలో పటాన్ చెరువు కూడా చాలా అభివృద్ధి.
మరి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ యొక్క తెలంగాణ ప్రభుత్వంలో జూబ్లీహిల్స్ ఎలక్షన్ లో నవీన్ యాదవ్ గారు భారీ మెజార్టీతోటి గెలవడం జరిగింది. మరి ఈ యొక్క ప్రజాపాలనకు నిదర్శనం అని మేము తెలియజేస్తున్నాము. మరి ఈ యొక్క నవీన్ యాదవ్ గెలుపుకు మా యొక్క అమీన్పూర్ మున్సిపాలిటీ నుంచి మేము కూడా ఈ యొక్క ఎలక్షన్స్ లో మేము ప్రచారం చేయడం జరిగింది. మేము కూడా ఒక రెండు డివిజన్లు అక్కడ ప్రచారం చేయడం జరిగింది. మరి మా వంతుగా మేము కూడా కృషి చేయడం జరిగింది. కాబట్టి నవీన్ యాదవ్ గెలుపు ఈ కాంగ్రెస్ గెలుపుగా మేము తెలియజేస్తూ, మరి రేపు మన రాష్ట్రంలో జరిగే స్థానిక ఎలక్షన్స్ కానీ, జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ కానీ ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి అన్ని సీట్లు గెలవడం గ్యారంటీ. ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో రేపు అన్ని ఎలక్షన్స్ గెలుస్తాయని చెప్పి ధీమా వ్యక్తం చేస్తున్నాము. జై కాంగ్రెస్.